మరి సంగారెడ్డి కాన్స్టిట్యున్సీకి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ రావడం జరుగుతుంది ఈరోజు. మరి గత నాలుగు సంవత్సరాలుగా సంగారెడ్డి నగరం రాకుండా, జిల్లా కేంద్రం రాకుండా ఉన్న ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి మధ్య టీఆర్ఎస్ నాయకుడు మాణిక్రెడ్డి గారు స్వర్గస్థులైనాడు. కేవలం సంగారెడ్డిలో ఒక మూడు నిమిషాలు ఐబీలో ఆగి మరి నేచర్ కాల్స్ కోసం ఆగడం జరిగింది. మరి చావుల కోసం మాత్రం వచ్చిన కేసీఆర్ గారు, మరి అది కూడా మాణిక్రెడ్డి గారి మీద ప్రేమతో కాదు, ఆ పెద్ద నాయకుడిని మీరు మీ వల్ల, మీ వేధింపుల వలన అయినా మరి ఆ విధంగా ఆరోగ్యం ఖరాబ్ అయిపోయి స్వర్గస్థులైనారు. మరి కేసీఆర్ గారు ఈరోజు కూడా సంగారెడ్డి నగరంలో చాలా చాలా గ్రౌండ్లు ఉన్నాయి. ఆ గ్రౌండ్ కాకుండా ఊరు బయట పెట్టుకోనికే అసలు కారణం ఏంటంటే ఆయన ఈ ఊరికి వస్తే ముఖ్యమంత్రి పదవి ఊడుతుందని. ఊర రాకుండా నియంత్రణలు కూడా ఊడగొట్టుకున్నావు కదా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో, నియంత్రణలు రద్దు చేసుకొని ఎలక్షన్కి వస్తున్నావు కదా ఎలా? కాబట్టి ఒక జిల్లా కేంద్రంకు మూఢనమ్మకాలతోటి మంత్రతంత్రాలతోటి నమ్మకం పెట్టుకొని కేవలం ఇక్కడ వస్తే మంత్రి ఊడుతుందని ఒక జపం నప్పంతో వస్తే నువ్వు వచ్చి ఈ ప్రాంతంలో ఓట్లు అడిగిన నైతికత నీకుందా? టీఆర్ఎస్ వాళ్ళు కనీసం ఇక్కడ తీసుకురాలేకపోయారు. ఇలాంటి అవకాశవాద రాజకీయాలు, మూఢనమ్మకాలు, యజ్ఞాలు, యాగాలు చేసి గెలవాలని చూస్తున్న వట్టి కళ. వాళ్ళ కుటుంబం మాత్రం బంగారు కుటుంబంగా మారిపోయింది. ఈరోజు మేము అంటున్నాం, ఈరోజు ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలు పట్టించుకోకుండా సంగారెడ్డిని మరొకసారి ఎన్నుకుంటే ఈ ప్రాంత ప్రజలు మరొక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతారు. నేను డిమాండ్ చేస్తాను, సంగారెడ్డి నగరంలో నువ్వు చేసే ఒక్క అభివృద్ధి పని చెప్పి అలా రోడ్లు అంటున్నావు, రోడ్లు నీ కావది జాతీయ సంపద నుండి కేంద్రం ఇచ్చిన రోడ్లు. డివైడర్లు అంటే ఎట్లాగో రోడ్ అయినాక డివైడర్ ఎట్లా కడతారు. నువ్వు ఇచ్చింది ఏంటంటే రోడ్డు కట్టి గోడ కట్టి చెట్లు పెట్టావు. ఇది ఇది తప్ప ఇంకో అభివృద్ధి లేదు ఇక్కడ. స్టేడియం గ్రౌండ్లో కనీస సౌకర్యాలు లేవు, ఆసుపత్రి కనీస సౌకర్యాలు లేవు, కనీసం పారిశుద్ధం లేదు, డంపింగ్ యార్డ్ లేవు, కనీసం మూత్రశాల కట్టించారు సంగారెడ్డిలో. ఇటువంటి అసమర్థులు ప్రజా ప్రజలను పట్టించుకున్న వాళ్ళను ఈరోజు గ్రామ గ్రామాన్ని తిరిగి ఓట్లు అడుగుతున్నారు. సంగారెడ్డి ప్రజలైతే టీఆర్ఎస్ పార్టీని ఇక్కడ నుండి బహిష్కరించాలి. కేవలం మైనార్టీ సోదరుల ఓట్లతో గెలవాల్సిస్తున్నాడు. మైనార్టీ సోదరుల కోసం ఐదు సంవత్సరాలుగా చంద్రశేఖర్ చంద్రశేఖరరావు గారు గారు కానీ మరి ఇక్కడున్న చింతప్రభాకర్ చేసింది శూన్యం. ఈరోజు మా సోదరులకు ఇఫ్తార్లు నిలిచి మరి పోతే ఈ వీధి విలాపులు ఇచ్చి నాటకాలు ఆడుతున్నాడు. మరి మీ మీ మైనార్టీ యువకులు, మైనార్టీ సోదరులను ఎంతమంది ఉద్యోగాలు కల్పించిండు ఈయన, ఎన్ని బస్సులను ఎన్ని కాపాడిండు, ఎంత ఫండ్ ఇచ్చిండు ఈయన, ఎన్ని ఫంక్షన్లు కట్టించిండు, ఎంత సాయం చేసిండు? శూన్యం ఉన్నది. కేవలం జయప్రకాష్ రెడ్డి మీద కోపంతో ఓట్లు అడుగుతున్నాడు తప్పితే ఆయన ఇంకో ఆప్షన్ లేదు ఆయన. జయప్రకాష్ రెడ్డి గారు కూడా ఈరోజు అందుబాటులో వ్యక్తి, చిక్కడు దొరకడు. ఇటువంటి వాళ్ళను ఒక అసమర్థుడు, ఒక ఆయన దొరకనోడు, ఇద్దరి మధ్యలో దేశపాండే గారు గెలిపి గెలిపించండి. కేసీఆర్ చెప్పి మాయ మాటలు నమ్మొద్దు, అన్ని దొగులుబాజీ మాటలు, బుడ్బుడుకల మాటలు, ఈ మాటలు మాట్లాడి ఇప్పటికే తెలంగాణ పేరును ఖరాబ్ చేసిండు. ముఖ్యమంత్రి నుండి చిల్లరగా మాట్లాడుతుంటాడు ఆయన. ఈ రోజు కూడా ఎంత చిల్లర మాటలు చూడాలి. మళ్ళీ ఇలా మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం, ఇయ్యల్లా చంద్రశేఖరరావు గారు ఈ ప్రాంతానికి ఏమి ఇస్తున్నారో ఏం చెప్పకుండా టైం పాస్ చేసిపోతాడు ఆయన. చేసినా కానీ చెప్పి నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి విద్యావంతులైన సంగారెడ్డి ప్రజలు కేసీఆర్ మాట నమ్మొద్దు. సంగారెడ్డి పట్టణం రాకుండా బయటను బయటికి వెళ్ళిపోతున్నాడు, మనం కూడా ఆ పార్టీని బయటను బయట పంపించాం. కాబట్టి మేము మా యొక్క ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలను కోరుతున్నాం, ఒక మాయల పకీరం తీరు, మాయల మరాఠీ తీరు వచ్చి మాట్లాడుతున్న ఈ వ్యక్తులను తరిమి తరిమి కొడదాం, టీఆర్ఎస్ పార్టీని బహిష్కరిద్దాం. మరొక విషయం, కేసీఆర్ గారు బాగా మూఢనమ్మకాలను గ్రహాలు నమ్ముతాడు. అమాసనాడు ఎన్నికలు జరుగుతున్నాయి. అమాసనాడు ఈ చంద్రునికి గ్రహణం పడుతుంది, చంద్రశేఖరరావు గ్రహణం పడితే తథ్యమవుతుంది. అమాసనాడు ఓటింగ్ అవుతుంది చంద్రశేఖరరావు, మళ్ళీ ఓటింగ్లో పాల్గొంటావా, ఓటేస్తావా ఏవా? మళ్ళీ పూర్తిగా నమ్ముతావు కదా గ్రహాలను, గ్రహస్థితులను. మరి తప్పకుండా ఈ అమాసనాడు జరిగే ఎన్నికల్లో కేసీఆర్ చంద్రునికి చంద్రగ్రహణం పడుతుంది, చంద్రశేఖరరావు గ్రహణం పడుతుంది. ఈ యొక్క రాష్ట్రానికి పట్టిన పీడ విరడవుతుంది. తప్పకుండా తెల్లారి చంద్రవంకలాగా బీజేపీ మరి నెక్స్ట్ డేనే మేము ఉదయిస్తబోతున్నాం. కాబట్టి ఈ గ్రహాలు నమ్మేటోడు మరి అమాసన ఎట్లాగా ఏ పూజ తంత్రాలు చేస్తాడో, ఏం చేస్తాడో, యాగాలు చేస్తాడో తెలియదు. కాబట్టి ఏమేమైనా అమాస నాడు చంద్రగ్రహణం పట్టబోతున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.